నాయుడుపేట పట్టణంలోని పొగొట్టం నందు టర్ఫ్ క్రికెట్ మరియు ఫుట్బాల్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ, నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం అనంతరం మాట్లాడుతూ ఆరోగ్యం దృష్ట్యా ఇటువంటి స్టేడియాలు రావటం శుభపరిణామమని యువత ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని తెలియజేశారు. పై కార్యక్రమంలో నాయుడుపేట మాజీ ఏఎంసీ చైర్మన్ సిరసనం భేటీ Vijayabhaskar Reddy, Naidupeta municipal vice chairman ఏడు వందల ఎనభై ఆరు రఫీ, మైలారి రాజశేఖర్, సూళ్లూరుపేట జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి ఉయ్యాల ప్రవీణ్, నాయుడుపేట మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రారెడ్డి, నానబాల సుబ్బారావు, అవధానం సుధీర్, మొండెం బాబు, ఈశ్వర్రాజు, ఇమిడిశెట్టి వెంకటేశ్వర్లు, సత్యం రాజు, ముత్యాలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏంది వీళ్ళు ఫోన్ ఇప్పుడే చేస్తారు. మేడం మేడం అంటే మేడం అంటే కట్ చేస్తే మనం.
ఆ, ఏయ్.
కానీ.
ఆ, ఆ. ఏ, ఏ, ఏ.